అన్నారం సుందిల్ల బ్యారేజ్లు నిరుపయోగంగా ఉండగా తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలోనే రికార్డు, తెలంగాణలో ఎప్పుడు జరగలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరగలే. 281 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండింది మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
Uttam Kumar Reddy గారు, మీరు చాలా సీనియర్ మంత్రి, ఎందుకు ఇదంతా, ఎందుకు ఈ పచ్చబద్దాలు? ఎవరి హాయంలో పంట పెరిగింది? ఎవరి హాయంలో తెలంగాణ రాష్ట్రం రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా మారింది? ఎవరి హాయంలో తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యంలో పంజాబ్ రాష్ట్రాన్ని కూడా తలదన్ని ఈరోజు అత్యంత ఎక్కువ మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించింది? ఈరోజు ఎందుకు ఏమంటారు, మందికి పుట్టిన బిడ్డను మనం ఎందుకు చెప్పుకోవాలి? ఈ రెండేళ్లలో ఎంత 280 మెట్రిక్ టన్నుల ఎంత చెప్తారు? ఎంత చెప్తావు?
281 లక్షల మెట్రిక్
281 మెట్రిక్ లక్షల వరి ధాన్యం పండిందంట. ఏది 70 ఏళ్ళ కాంగ్రెస్ పరిపాలనలో మరి ఎప్పుడు కూడా కనీసం దీంట్లో సగం కూడా పండలేదే. ఏం చెప్తారు దీనికి? మీ 10 ఏళ్లలో జరిగినటువంటి గొలుసుకట్టు చెరువుల పునరుద్ధరణ, ఈ 10 ఏళ్లలో మిషన్ కాకతీయలో జరిగినటువంటి చెరువుల పునరుద్ధరణ, ఈ 10 ఏళ్లలో కాలువల పునరుద్ధరణ, ఈ కాలువల్లో వచ్చినటువంటి నీళ్లు, ఈ తవ్వినటువంటి కాలువల్లో ద్వారా సాగుబాటు అయినటువంటి నీళ్లు, ఈ 10 ఏళ్లలో కాంగ్రెస్ మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి ఒక నీటి ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు ఒక జల హోమమే చేసిన వాళ్ళు చేసి ఈరోజు భూగర్భ జలాలను పెంచారు. బడావు పడ్డ భూములను ఈరోజు మళ్ళీ ఆయకట్టుగా మార్చారు. కంచెల్ని, బీడు భూముల్ని ఈరోజు నీటి అవసరాన్ని పెంచి నీటిని తీసుకొచ్చి మళ్ళీ వాటిని మడులుగా మార్చారు. ఆ మడులుగా మార్చిన నీళ్ళని పంటని అద్భుతంగా కరెంటు ఎట్లాంటి 24 అవర్స్ కరెంట్ ఇచ్చేసి ఆ కరెంటుని ఏమంటారు, ఆ బీడు భూముల్ని కాస్త మంచి పంట భూములుగా మార్చారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం అత్యధికంగా ఈరోజు వరి పంట పండుతుందంటే ఎవరు కారణం? ఎందుకు మరి దాన్ని మీ కాంగ్రెస్ హయాంలోనే అని చెప్తున్నారు? నాకు అర్థం కాని పరిస్థితి. ఏమంటాడు ఏందా?
టన్నుల వరి ధాన్యం పండింది మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అని చెప్పి మీ అందరికి మనం చేస్తున్నాం.
వాళ్ళే ఇగో అది మాట్లాడిన తర్వాత ఒకసారి ఇగో ఈ నాయకులు చూడ, అవునా నిజమా అన్నట్టుగా ఉంది వీళ్ళ కథ. ఆలోచనలో పడ్డరు వాళ్ళే. అదే కాంగ్రెస్ వచ్చిందే 2 ఏళ్ళు అయింది, అప్పుడే మా ఎంత అదైపోయింది, ఎంత కథ, ఏం కార్ఖానా అని చెప్పేసి ఎమ్మెల్యేలే కదా వీళ్ళు, ఎమ్మెల్యేలే కదా. ఇగో ఈయనైతే అబ్బా అన్నట్టు చూస్తా ఉన్నాడు, ఈయనైతే అవునా నిజమా అన్నట్టు ఈయన చూస్తున్నాడు. ఏ చెప్తే ఏం చెప్తారు తీయండి సార్ అని చెప్పేసి ఇగో ఈమె చూస్తున్నటువంటి పరిస్థితి. ఏదైనా నిజాలు మాట్లాడాలి, నిజాలు మాట్లాడితేనే జనాలు వింటారు. ఎందుకంటే మీరు సీనియర్ మంత్రి uttam kumar reddy గారు, మీకు అన్నీ తెలుసు. ఎవరి హయాంలో రైతు రాజరాజుగా ఉన్నాడు, ఎవరి హయాంలో ఆయకట్ట పెరిగిందో, ఎవరి హయాంలో ఈ నువ్వు చెప్పే 281 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం పండిందో, ఆ తర్వాత అసలు ధాన్యానికి మూలం ఇలా వ్యవసాయానికి ఊతమిచ్చింది ఎవరో మీకు తెలుసు. అందుకని అట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, ఏంటంటే క్రెడిట్ తీసుకోవద్దు. ఇప్పుడు మీ ఏమంటారుగా, ఆయన ఒక 50,000 ఉద్యోగాలు ఇస్తే నేను పట్టాలు ఇచ్చిన, ఆయన ఒక నోటిఫికేషన్లు వేస్తే దాన్ని పరిష్కారం నిర్వహించినట్టే రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా మీరు కూడా చెప్పకండి. ఎందుకంటే మీకంటూ తెలంగాణలో ఒక రెస్పెక్ట్ ఉంది, చాలా మంచి సీనియర్ నేతగా మంచి పాలన చేస్తారని చెప్పేసి కూడా ఉంది. కానీ ఇట్లాంటి చిల్లర మరాలు మాట్లాడిన తర్వాత జనాలు నవ్వుతారు.